Hello everyone, I'm Anitha and I'm here with you all to teach you all another new concept. New concept కాదు, యాక్చువల్గా ప్రిపోజిషన్స్ అన్న కాన్సెప్ట్స్ మనం చూస్తూ ఉన్నాం కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి క్లియర్గా. అందులో భాగంగానే ఈరోజు Since, For వీటిని టైం వర్డ్స్గా మనం వాడుతూ ఉంటాం కదా, టైం గురించి చెప్పడానికి, టైం మెన్షన్ చేయడానికి, అవునా? వీటిని యూస్ చేస్తూ సెంటెన్సెస్ ఫామ్ చేయడంలో చాలా మిస్టేక్స్ నేను ప్రతిసారి కరెక్ట్ చేస్తూనే ఉండాల్సి వస్తుందన్నమాట. ఒకసారి క్లియర్గా అర్థం చేసుకున్నారంటే ఇంకెప్పటికీ మిస్టేక్స్ అవ్వవు. Since For ఏముంది Anitha, point of time, period of time అని చెప్పిన వాళ్ళు కూడా మళ్ళీ మాట్లాడేటప్పుడు మిస్టేక్స్ అవుతున్నాయి. అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తాం point of time, period of time అని, కానీ when it comes to apply చేసే విషయానికి వచ్చేసరికి మళ్ళీ మిస్టేక్స్ అవుతున్నాయి అనమాట. ఈ మిస్టేక్స్ ఎందుకు అవుతున్నాయంటే మీరు point of time, period of time అదే గుర్తుపెట్టుకుంటున్నారు తప్ప సెంటెన్సెస్ మీద ఫోకస్ చేయట్లేదు. ఒక సెంటెన్స్లో ఎట్లా ఉంది, ఎలా ఫామ్ చేస్తున్నాం, ఏది వచ్చినప్పుడు ఎట్లా, ఇది మిస్ చేస్తున్నారనమాట. ఇది మీరు క్లియర్గా ఈరోజు విన్నారంటే కనుక ఇంకెప్పటికీ మిస్టేక్స్ అవ్వవు. క్లియర్గా విని మొత్తం అన్ని గుర్తుపెట్టుకోండి. You will never make any mistakes. Let's start what we have to. Before we actually see some examples using since and for, I would like to remind you to hit the like button. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, even if you are learning something from the videos. <clears throat> సరే, ఇప్పుడైతే సెంటెన్సెస్ చూడండి. Since అని ఎప్పుడు యూస్ చేస్తాం? ఫస్ట్ అయితే యూసేజ్ మనం నేర్చుకున్నాం, point of time, period of time అని నేను చెప్పాను కదా. ఆ క్లారిటీ ఉండి, చాలా క్లారిటీ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ సెంటెన్సెస్ మేక్ చేసేటప్పుడు, సెంటెన్సెస్ ఫామ్ చేసేటప్పుడు మిస్టేక్ చేస్తున్నారు. నేను కరెక్ట్ చేస్తూనే ఉన్నా. మరి తెలుసు అన్నారు కదండి, since, for, point of time, period of time correct చెప్పారు అని అంటే ఇవి సెంటెన్స్ ఫామ్ చేయడం రావట్లేదు అనమాట. ఆ మిస్టేక్ మళ్ళీ మళ్ళీ మీరు చేయకూడదు అంటే అబ్జర్వ్ the sentences. సరే, Since అయితే ఫస్ట్ ఇయర్స్ గురించి మాట్లాడడానికి ఫస్ట్ ఏం గుర్తుపెట్టుకోవాలి? Since అంటే స్టార్టింగ్ టైం గురించి మాట్లాడడానికి వాడతాము అని గుర్తుపెట్టుకోండి. Since అంటే స్టార్టింగ్ టైం గురించి, అంటే ఒక పని ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అని చెప్పడానికి మనం సిన్స్ని వాడతాం. ఈ పాయింట్ గుర్తుంటుంది కదా. Since starting time. ఏంది స్టార్టింగ్? ఒక పని ఎప్పుడు స్టార్ట్ అయింది అని చెప్పడానికి మనం సిన్స్ని వాడతాం అన్నమాట. Since అని యూస్ చేస్తూ మనం ఇయర్స్ చెప్పొచ్చు. Since 1995, since 2020, since 2021 ఇలాగా ఏదైనా. I have been teaching since 2021, I have been making videos since 2021 అంటే 2021 నుంచి నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. I have been making videos since 2021. See, making videos, videos చేయడం అనేది ఒక పని. నేను అది ఎప్పుడు స్టార్ట్ చేశాను? 2021లో స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ టైం గురించి నేను చెప్తున్నాను కాబట్టి Since అని చెప్పి ఒక ఇయర్ చెప్తాం. ఏ ఇయర్ అయినా since 2021, since 2020, since 2023 ఇలాంటిది ఏదైనా ఇయర్ చెప్పడానికి మనం సిన్స్ని యూస్ చేస్తాం. ఒక స్టార్టింగ్, ఎప్పుడు స్టార్ట్ అయింది ఒక పని అని చెప్పడానికి మనం సిన్స్ని వాడతాం అని గుర్తుపెట్టుకోండి. అది ఒక మనం మంత్ చెప్పాలి, మంత్ని మన సెంటెన్స్లో మెన్షన్ చేయాలి అని చెప్పాలనుకున్నప్పుడు మనం సిన్స్ని యూస్ చేస్తాం. I have been teaching since July. July నుంచి నేను టీచ్ చేస్తూ ఉన్నాను. I have been working since అని చెప్పి since November, December. I have been using the laptop since January. ఓకేనా? జనవరి నుంచి, ఫిబ్రవరి నుంచి, జూలై నుంచి, డిసెంబర్ నుంచి స్టార్టింగ్ టైం. ఇప్పుడు ఒక సెంటెన్స్ చూడండి. I have been using the laptop, I have been using it since July అని చెప్పాను అనుకోండి. Since July, July నుంచి వాడుతూ ఉన్నాను. ఎందుకు ఇక్కడ సిన్స్ వచ్చిందంటే ఈ యూజ్ చేయడం అన్న ఒక పని ఇప్పుడు స్టార్ట్ అయింది, జూలైలో స్టార్ట్ అయింది కాబట్టి అలా సిన్స్ అని చెప్పి చెప్పాను అనమాట. మంత్ మెన్షన్ చేస్తున్నామంటే సిన్స్ జనవరి, సిన్స్ ఫిబ్రవరి, ఇదంతా ఏం గుర్తుపెట్టుకోకపోయినా ఒక మంత్ని మెన్షన్ చేస్తున్నారు, అప్పటి నుంచి స్టార్ట్ అయింది అని చెప్తున్నారు. జనవరి నుంచి, ఫిబ్రవరి నుంచి, మార్చ్ నుంచి, ఏప్రిల్ నుంచి, మే నుంచి అట్లా అంటున్నాం. If we are mentioning a month in the sentence అప్పటి నుంచి అని, అప్పుడు సిన్స్ వాడతాం అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీక్ డేస్, మండే నుంచి, ట్యూస్డే నుంచి, వెన్స్డే నుంచి. It has been raining since Monday. See, it's been raining since Monday. Monday నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ ఎందుకు సిన్స్ మండే? వీక్ డేస్ అప్పటి నుంచి అని చెప్పాలనుకున్నప్పుడు అంతా మనం సిన్స్ని వాడతాం. అది వీక్ డే అయినా, మంత్ అయినా, ఇయర్ అయినా బాగా అబ్జర్వ్ చేయండి. డేట్స్ చెప్పాలన్నా కూడా I have been doing something or he has been waiting for the product since 17th of this month. అట్లా whatever it is, date అని మెన్షన్ చేస్తున్నాం. ఒక డేట్ని మనం మెన్షన్ చేస్తూ అప్పటి నుంచి అని చెప్పాలి అని అంటే మనం సిన్స్నే వాడాలి.
సి, ఇయర్ మెన్షన్ చేసిన, మంత్ మెన్షన్ చేసిన, ఒక వీక్ డే మెన్షన్ చేసిన, ఒక డేట్ మెన్షన్ చేసిన మన సెంటెన్స్లో Since అని ఉండాలి. ఇవే మనం గుర్తుపెట్టుకోవాల్సింది సెంటెన్స్ ఫామ్ చేసినప్పుడు. Point of time, period of time అని గుర్తుపెట్టుకుంటే ఏం రాదు. తర్వాత పార్ట్స్ ఆఫ్ the day, పొద్దున్న నుంచి, మధ్యాహ్నం నుంచి, సాయంత్రం నుంచి, నిన్న రాత్రి నుంచి, ఇట్లాంటి పార్ట్స్ ఆఫ్ the day చెప్పాలన్నా కూడా since morning, since afternoon, since evening అట్లా యూస్ చేస్తాం అనమాట. I have been, ఏం చేస్తున్నా నేను? I have been editing since morning. నేను పొద్దున్న నుంచి ఎడిట్ చేస్తూ ఉన్నా, అప్పటి నుంచి అని చెప్పడానికి వాడుతున్నాం చూడండి Since కదా. పొద్దున్న నుంచి, సాయంత్రం నుంచి, నిన్న రాత్రి నుంచి. It's been raining since last night. Last night నుంచి, లాస్ట్ వీక్ నుంచి, లాస్ట్ ఇయర్ నుంచి, లాస్ట్ మంత్ నుంచి, ఇవన్నింటికి సిన్సే యూస్ చేసేసేయండి. అప్పటి నుంచి అని చెప్పాలనుకున్నప్పుడంతా సిన్సే వాడేయాలి. ఓకే కదా? మళ్ళీ మళ్ళీ మిస్టేక్స్ ఏం అవ్వకూడదు ఇంకా. That's it. ఇప్పుడు ఫర్కి వద్దాం. ఫర్ ఏంటంటే total time. For total time, since starting time, ఇలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Since స్టార్టింగ్ టైం అది ఈజీగానే ఒక సింక్లో ఉంది కాబట్టి అది ఓకే. ఫర్ టోటల్ టైం అంటే మనం ఒక పని స్టార్ట్ చేసి, ఈ పాయింట్ బాగా వినండి, మనం ఒక పని స్టార్ట్ చేసి టోటల్గా ఎంత టైం అయింది అని చెప్పాలనుకున్నప్పుడు, లేదంటే ఒక పనిని మనం ఎంత కాలంగా చేస్తూ ఉన్నాం టోటల్గా, టోటల్ టైంని మనం మెన్షన్ చేయాలనుకున్నప్పుడు ఫర్ వాడతాం. అది ఇయర్స్ అయినా, మంత్స్ అయినా, డేట్స్ అయినా, వీక్స్ అయినా, అవర్స్ అయినా, సెకండ్స్ అయినా, డెకెట్స్ అయినా, ఓకేనా? ఫరే యూస్ చేస్తాం. కొన్ని ఎగ్జాంపుల్స్లో చూడాలంటే, అగైన్ ఇంతకుముందు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, I have been making videos since 2021 అని. I have been making videos for 3 years. ఇక్కడ ఏం చెప్తున్నా? ఫర్ 3 ఇయర్స్ అంటున్నా. ఇక్కడ కూడా ఇయర్స్ మెన్షన్ చేస్తాం, కానీ టోటల్గా, టోటల్ టైం చెప్పడానికి for 3 years, for 4 years, for 5 years, 10 years, 15 years, ఓకేనా? ఫర్ అని చెప్పి ఒక నంబర్ చెప్పి ఇయర్స్. తర్వాత months. So I have been or he has been working on the project for 6 months. He has been working for 6 months. 6 months నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడు. ఈ వర్క్ చేయడం అన్న పని స్టార్ట్ అయ్యి టోటల్గా ఇంత టైం అయింది. టోటల్ టైం గురించి చెప్పడానికి ఇట్లా ఫర్ వాడతాం అనమాట. I have been creating the content for 2 years. I have been creating the content, content create చేస్తూనే ఉన్నాను 2 ఇయర్స్గా, టోటల్ టైం. అలాగా ఇయర్స్, మంత్స్, తర్వాత డేట్స్.
ఒక 5 డేస్ నుంచి ఒక వీడియో ఎడిట్ చేస్తూనే ఉన్నా. I have been editing a video for 5 days. I have been editing a video for 5 days. 5 days నుంచి ఒక వీడియో ఎడిట్ చేస్తూనే ఉన్నాను. ఇదేంటి 5 డేస్ టోటల్ టైం? ఈ ఎడిట్ చేయడం అన్న ఒక పని స్టార్ట్ చేసి టోటల్గా ఎంత టైం అయింది అంటే 5 డేస్ అయింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఫర్ అని యూజ్ చేసినప్పుడు టోటల్ టైం చెప్తున్నాం. ఇయర్స్, మంత్స్లో, డేస్లో, వీక్స్లో, for 2 weeks, for 3 weeks అని వీక్స్లో, తర్వాత hours. I have been making this video for 3 hours. 3 hours నుంచి వీడియో చేస్తూనే ఉన్నా. She has been watching TV for 3 hours continuously. 3 hours నుంచి చూస్తూనే ఉంది. అలా he has been attending the classes for 3 weeks. అతను 3 వీక్స్గా అటెండ్ అవుతూనే ఉన్నాడు క్లాసులు. ఇట్లా మినిట్స్ చెప్పేటప్పుడు ఏం చేస్తున్నాం? I have been doing something for the past 5 minutes. I have been waiting for you for the past 10 minutes. He has been talking on a call for 10 minutes. Total time చెప్పేటప్పుడు అంతా నేను చెప్తున్న ఈ ఎగ్జాంపుల్స్ కూడా నోట్ చేసుకోండి. It's not possible to write all. Seconds, for 2 seconds, wait for 2 seconds, అట్లా టోటల్ టైం చెప్పడానికి వాడతాం. ఇంకా ఫర్ని ప్రిపోజిషన్గా చాలా యూసేజెస్ ఉన్నాయి. ఇది ఒక ఫ్రేజ్గా, ఫ్రేజల్ వర్బ్స్లలో చాలా యూసేజెస్ ఉన్నాయి ఫర్కి మాత్రం. Since ఒక కంజంక్షన్గా అయితే సిన్స్కి కూడా చాలా యూసేజ్లే ఉన్నాయి. అవన్నీ నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మన కాన్సెప్ట్ ప్రిపోజిషన్స్ కాబట్టి ఈ యూసేజ్ వరకు కరెక్ట్గా ఉండండి, ఓకేనా? Since అని యూస్ చేస్తూ మనం ఇట్లా dates, week days, months, years mention చేస్తాం, సెంటెన్స్లో మెన్షన్ చేస్తాం. ఇక్కడ ఏంటి, ఊరికే జస్ట్ ఫర్ టోటల్ టైం చెప్పేస్తాం, for 3 months, 4 weeks, 5 days అట్లా. ఇక్కడ మెన్షన్ చేస్తాం ఆ ఏ ఇయర్ ఏంటి, ఆ మంత్ ఏంటి, ఆ వీక్ డే ఏంటి, ఆ డేట్ ఏంటి అని మెన్షన్ చేస్తాం. ఇక్కడ టోటల్గా చెప్పేస్తాం అనమాట. For 2 days, 3 weeks, 5 years అట్లా చెప్పేస్తున్నాం. ఆ డిఫరెన్స్ బాగా అబ్జర్వ్ చేయండి సెంటెన్సెస్లో. ఇక మీదట క్లియర్గా యూస్ చేసేసేయండి. So that's it all from my end. If you have any questions కామెంట్లో అడగండి, నేను మాత్రం ఆన్సర్ చెప్పను, అంటే కామెంట్లో చెప్పను. కావాలంటే I try to make a video if possible. So I'll see you all with another new concept next time. Bye bye, take care.